ఒకానొకప్పుడు ఒక ఊళ్ళో రాజన్న అనే అతను ఉండేవాడు. రాజన్న కోతుల్ని ఆడించి అలా వచ్చిన డబ్బులతో కాలం గడిపేవాడు. అతనికి కోతుల భాష కూడా తెలుసు. ఆ భాషలోనే కోతులతో మాట్లాడుతూ ఉండేవాడు. ఆ ఊళ్ళో కరువు వచ్చింది. దాంతో రాజన్న కోతుల్ని ఆడించినా ఎవ్వరు కూడా డబ్బులు వేసేవారు కాదు. అందువల్ల కోతులకి భోజనము కూడా కష్టమైపోయింది. రాజన్న ఒక ఏర్పాటు చేశాడు. అతను తన కోతులన్నింటినీ పిలిచి, చూడండ్రా, మనకి ప్రస్తుతం డబ్బులు రావటం లేదు, కాబట్టి మీ భోజనం కూడా తగ్గిస్తున్నాను, సరేనా అని అడిగాడు. ఎంత తగ్గిస్తున్నావు అంటూ కిచకిచమన్నాయి కోతులు. మీకు ఉదయం రెండు అరటిపళ్ళు, సాయంత్రం మూడు జామకాయలు ఇస్తాను అన్నాడు రాజన్న. అందుకు కోతులు నానా గొడవ చేశాయి. చీచీ, ఇంత పిసినారివా నువ్వు? నీకోసం ఇంతకాలం కష్టపడ్డ మాకు ఇంత అన్యాయం చేస్తావా అంటూ రాజన్నను నిలదీశాయి. అరే, అలా కోప్పడితే ఎలా? కాస్త నిదానంగా ఆలోచించండి. మళ్ళీ మనకు డబ్బులు వచ్చినప్పుడు మీరు ఏది కోరితే అది ఇస్తానుగా అని బతిమిలాడాడు. మేము ఒప్పుకోం అన్నాయి కోతులన్నీ ఒక్కసారిగా. అలాగైతే సరే, మీకు ఉదయాన్నే మూడు జామకాయలు, రాత్రి రెండు అరటిపళ్ళు ఇస్తాను, ఏం అన్నాడు రాజన్న. హా, ఈ మార్పు నచ్చి కోతులన్నీ ఆనందంగా గీతలేశాయి. చూసారా, కోతి తెలివి ఇంతే అనుకున్నాడు, నవ్వుకున్నాడు రాజన్న. చూసారా, అవతల వారిని బుడి కొట్టించాలని ప్రయత్నిస్తే మనమే బోల్తా పడతాం.